ఈరోజు తెలంగాణ రాష్ట్ర మాజీ సైనికుల సంక్షేమ తరపున మేము ఈ మన etela rajender గారిని తెలంగాణ ముప్పై మూడు జిల్లాల మాజీ సైనికులు వచ్చి మనము మన etela rajender గారు ఎన్నికల కమిషన్ చైర్మన్ అయినందువల్ల మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మా మాజీ సైనికుల కొన్ని సమస్యలు తెలంగాణ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు గత పది సంవత్సరాలుగా. మేము ఈ సమస్యలు మన etela rajender గారికి తెలియజేస్తూ అక్కడ బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే మా సమస్యలు కూడా కొన్ని ఎన్నికల మేనిఫెస్టోలో యాడ్ చేయాలని చెప్పి మా మా సమస్యలు కొద్దిగా తీర్చేలా తెలియజేయడం జరిగినది. అందుకు మాకు ఈరోజు etela rajender గారిని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మేము ఇక్కడికి షామీర్పేటకు రావడం జరిగింది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర మాజీ సైనికుల సంక్షేమ తరఫున గౌరవనీయులైన etela rajender గారిని కలవడం జరిగింది. వారికి ఎన్నికల కమిటీ చైర్మన్గా ఇచ్చినందుకు మేము అందరము ఆనందిస్తూ సార్కు కృతజ్ఞతలు, అదేవిధంగా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియడానికి వచ్చినాము. సో ఈ కార్యక్రమంలో భాగంగా మేము మా సమస్యల గురించి, తెలంగాణ రాష్ట్రంలో మాజీ సైనికులు పడుతున్న సమస్యల గురించి సార్కు చెప్పడం జరిగింది. అందుకు సారు సానుకూలంగా స్పందించి అధికారులతో మాట్లాడి దీనిపై ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి తెలియజేశారు. ఇందులో కొన్ని సమస్యలు, ఒకటి ఉపాధి గురించి చెప్పడం జరిగింది, తర్వాత వైద్యం గురించి చెప్పడం జరిగింది, దాని తర్వాత సంక్షేమ పథకాల గురించి చెప్పడం జరిగింది. సారు ఖచ్చితంగా వీటి మీద చర్చ జరిపి మనకు న్యాయం చేస్తారని చెప్పి తెలంగాణ మాజీ సైనికులకు సార్ హామీ ఇవ్వడం జరిగింది. అందుకు మేము తెలంగాణ మాజీ సైనికుల తరఫున సార్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.